ఇరవై ఒక్క రోజుల్లో ధనవంతులయ్యే అవకాశాలను ఆ విశ్వాన్ని మనం ఎలా అడగాలి, ఆ విషయాలను తెలుసుకుందాం. అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక ఇబ్బందుల నుంచి బయటపడి ఆరోగ్యంగా మారటానికి, ఒక కోటీశ్వరుల జాబితాలో చేరటానికి ఆ విశ్వాన్ని అడిగే విధానాన్ని, ఆ సీక్రెట్స్ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే మనం ఆరో తారీఖున, ఆగస్టు ఆరో తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు దాకా మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రత్యేకంగా ప్రతి నెల కండక్ట్ చేసే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా హైదరాబాద్ క్లాస్ ఆగస్టు మూడో తారీఖున ఉండడం ద్వారా మనం ఆగస్టు ఆరు నుంచి పదో తారీఖు దాకా ప్రతిరోజు కొత్త సబ్జెక్ట్ తో ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఈ ఆన్లైన్ జూమ్ క్లాసెస్ మెడిటేషన్స్ లో advanced money meditation, advanced visualization, negatives clean అవటం, అప్పుల నుంచి బయటపడడం, కోరుకున్న జాబ్ని పొందాలి, ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా సంపన్నులుగా మారటానికి అనంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ తో ఐదు రోజులు ఆరో తారీఖు నుంచి ఆగస్టు ఆరు నుంచి పదో తారీఖు దాకా జూమ్ క్లాసెస్ ఎక్కడున్న ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఈ క్లాసెస్ లో పాల్గొవచ్చు. ఆ లింకు పంపించడం జరుగుద్ది ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి. ఇంకా పర్సనల్ క్లాసెస్ ఉంటాయి, వన్ టు వన్ క్లాసెస్ ఉంటాయి. విడిగా ఫ్యామిలీ అంతా వచ్చి సపరేట్ గా వాళ్ళ కోసమే, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎలా నేర్చుకోవాలి, ఇతరులు వినకూడదు అన్నప్పుడు అట్లా పర్సనల్ గా కూడా వన్ టు వన్ రావచ్చు, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. ఎక్కడున్న వీడియో కాల్ ద్వారా కూడా ప్రపంచవ్యాప్తంగా పర్సనల్ గా వాళ్ళకి మాత్రమే విడిగా క్లాసెస్ కూడా ఉంటాయి. మ్యారేజ్ కోసం, కోరుకున్న బిజినెస్ కోసం, జాబ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం అనేక విషయాలన్నీ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం ఇరవై ఒక్క రోజుల్లో ఇప్పుడున్న స్థితి మానసికంగా ఇబ్బంది పడుతున్నాం, టెన్షన్స్ పడుతున్నాం, అనారోగ్యం గురవుతున్నాం, అప్పుల నుంచి ఇబ్బందులు, రిలేషన్స్ లో ప్రాబ్లం చాలా చుట్టుముట్టేస్తుంటాయి. ఇవన్నీ కూడా వీటన్నిటి నుంచి విముక్తి పొంది ధనవంతులు అయ్యే మార్గాలను ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఇరవై ఒక్క రోజుల పాటు ప్రాణం పెట్టి ఆ ధ్యాస శ్వాస ఎలా పెట్టి అడగాలి అంటే, దానికి ముందుగా ఇక్కడ ఈ భూమి మీద అద్భుతంగా జీవించటానికే మనం జన్మించామనే సత్యాన్ని తెలుసుకోవాలి. దాన్ని పదే పదే రోజు మాట్లాడాలి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ధనవంతుడనయ్యే అవకాశాన్ని కల్పించావు, ఇది నా జన్మ హక్కు అని తెలియచేసిన మహోన్నతమైన విశ్వశక్తికి నా కృతజ్ఞతలు. ధనవంతుడయ్యే మార్గాలన్నీ కూడా నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషులను చైతన్యపరిచి డబ్బుని, సంపదలను అన్నింటినీ, ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు అన్నింటినీ నా కోసమే పునఃసృష్టి చేస్తున్న ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు నీకు నా ప్రణామాలు అని ఈ వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు చెప్పాలి.
మిగతా సమయాల్లో మీరు ప్రయాణంలో ఉన్న ఎక్కడున్నా సరే నాలోని అంతులేని మేధస్సు నా శరీరంలోని ప్రతి కణాన్ని పునఃసృష్టి చేస్తుంది. ఏవైతే నేను ధనవంతుడు అవ్వకుండా అడ్డుకుంటున్నాయో ఆ నెగిటివ్స్ అన్నిటి కూడా, ఆ ఫ్రేమ్స్ అన్ని కూడా నా హృదయం నుంచి శుద్ధి చేస్తుంది. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఎంటీగా ఉంచుకున్న మైండ్ ని వేరే వాళ్ళ కోసం సమయం కేటాయిస్తూ వృధాగా ఆ పనికిరాని కబుర్లు చెప్పుకోవటం, టైం వేస్ట్ చేయటం చేయకోకుండా ఇరవై ఒక్క రోజుల పాటు నేను చెప్పినటువంటి ఈ నూట ఎనిమిది విశ్వంతో మాట్లాడేవి, ఇందాక చెప్పినవి, ప్లస్ ఇప్పుడు ఓపెన్ ఓపెన్ చెప్పుకోవటాలు ఖాళీగా ఉంచకుండా మైండ్ ని మీ రేపటి భవిష్యత్తుని చాలా సీరియస్ గా తీసుకుని అప్పుల నుంచి బయటపడిపోయినట్టు, కోటీశ్వరులుగా జీవిస్తున్నట్టు, ఖరీదైన ఇంట్లో అన్ని సకల సదుపాయాలు పొందుతున్నట్టు మీ ధ్యాస అంటే మీ ప్రాణం అంతా కూడా ఆ స్వప్నం మీదే ఉండాలి ఇరవై ఒక్క రోజుల పాటు. మధ్యలోనే అద్భుతం జరగవచ్చు. చాలా మందికి మూడో రోజు జరగ అంటే వాళ్ళ మైండ్ సెట్ నా జీవితం ఎలా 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 పడితే అలా ఉండకూడదనే తహతహలాడే గుణం ఉండాలి. అప్పుడే ఆ లైఫ్ మారుతుంది. కొద్దిసేపు ప్రాక్టీస్ చేసి కొద్దిసేపు మళ్ళీ నెగిటివ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఏడుస్తూ మళ్ళీ అప్పులోళ్ళు ఇదంతా ప్లే చేస్తూ ఉంటే ఎప్పటికీ లైఫ్ మారదు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ దివ్యమైన భూమి మీద జన్మించింది అద్భుతంగా జీవించటానికే. Yes, this is my birth right అంటూ గట్టిగా ప్రకటించాలి. కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. కోటీశ్వరుడిగా బిహేవ్ చేస్తూ ఉండాలి. మైండ్ లో విజువలైజేషన్ చేస్తూ ఉండాలి. మీరు ప్రేమించేవన్నీ, కోరుకున్నవన్నీ పొందేందుకే ఇక్కడ జన్మించారు. మీరు చేసే ప్రతి పని కూడా ఎంతో ఉత్సాహభరితంగా, చాలా ఇష్టంగా ఉండాలి. మీరు సాధించాలనుకున్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని సాధిస్తారు. ఎప్పుడు మీరు కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టి ప్రపంచాన్ని పట్టించుకోకుండా ఉన్నప్పుడు, అలా ఉత్సాహభరితంగా ఉన్నప్పుడు మీ కుటుంబంతో, మీ స్నేహితులతో, మీ లైఫ్ పార్ట్నర్తో, మీరు ప్రేమించిన వ్యక్తితో అలాంటి అద్భుతమైన బంధాలను, ఆ సంబంధాలను ఇంకా ఆనందంగా, ఇంకా సంతోషంగా అది ఏర్పాటు చేసుకోవటానికి, ఆ రిలేషన్ ఇంకా గాఢంగా పెరగటానికే మీరు ఇక్కడ పుట్టారు. ఒక సంపూర్ణమైన అద్భుతమైన జీవితం గడపడానికి తగినంత డబ్బు కోరుకునే హక్కు మీకుంది. అది ప్రపంచాన్ని చైతన్యపరిచి అనంత విశ్వశక్తి మీ వద్దకు వచ్చేలా చేస్తుంది. ఇట్లా మీ రిలేషన్, మీరు కళ్ళ కన్నా ఆ కళలన్నీ కూడా నిజం చేయటానికి, మీరు విదేశాలు వెళ్ళటానికి, ఇంకా ఇక్కడ అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, ఒక సంగీతం నేర్చుకోవాలన్నా, ఒక సైంటిస్ట్ అవ్వాలన్నా, ఒక యాక్టర్ అవ్వాలన్నా, ఏది అవ్వాలన్నా మీరు మనస్ఫూర్తిగా ప్రేమగా కోరుకుంటే అది సాధించటానికి అన్ని అవకాశాలు మీకు ఇక్కడ ఉంటాయి. ఆ విశ్వశక్తిని అంత ప్రేమగా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు ప్రాణం పెట్టి అడుగుతూ, కృతజ్ఞతలు చెప్తూ, వేరే ఎవరిని పట్టించుకోకుండా ఆ ట్వంటీ వన్ డేస్ అంత ప్రాణంగా మీరు మారిపోయినప్పుడు మీకు అనుకోని సందర్భంలో అనుకోని సంఘటనలు జరుగుతాయి, అద్భుతాలు, అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఈ రోజు ఎంత బాగుందో, Thank you. నేను కోటీశ్వరుని అవుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను కోటీశ్వరుని చేసిన అనంత విశ్వశక్తికి నా ప్రణామాలు. Thank you so much. నేను పది శాతం దానం చేయడానికి చాలా ఇష్టంగా ఉన్నాను. రోజు రోజుకి నేను అభివృద్ధి చెందుతున్నాను. ప్రతి పగలు రాత్రి అన్ని సమయాల్లో నేను సులభంగా అభివృద్ధి చెందుతూనే ఉన్నానని ఈ వాక్యాన్ని కూడా నూట ఎనిమిది సార్లు అంటూ మీరు వేరే దేన్ని పట్టించుకోకుండా ఇలా తలమునకలైపోతూ ప్రాణం పెట్టేస్తూ రోజంతా అట్లా శక్తివంతంగా క్షేమంగా ఉండటానికి ఇక్కడ జన్మించాను, సంతోషంగా నవ్వుతూ అన్ని అనుభవించటానికే నేను ఇక్కడ పుట్టాను అంటూ ఆ ఆనందాన్ని మీరు రిలీజ్ చేస్తూ, నా జీవితం చాలా అమూల్యమైనది, అయితే నా జీవితంలో వచ్చే ప్రతి నెగిటివ్ కూడా ఆ విశ్వశక్తి నాకు పంపిస్తే దాని నుంచి నాకు ఏదో నేర్పించడానికి వస్తుంది. ఎస్, thank you universe, నువ్వు ఎప్పుడు నాకు మంచి చేస్తావు. ఆ విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వమేధస్సు ఇరవై ఒక్క రోజుల్లో నా జీవితాన్ని మార్చడానికి అవకాశాల వెల్లువ, డబ్బు, సంపదలు అన్ని సమస్తం నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉన్నందుకు కృతజ్ఞతలు అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ మీరు కలలు కనే జీవితం, మీరు సాధించాలని పొందాలని ఆశించిన జీవితం మీకు అతి సమీపంలోనే ఉందని కృతజ్ఞతలు చెప్తూ ఆ సంగతిని గుర్తెరుగుతూ ఇరవై నాలుగు గంటలు మీరు నిద్రపోయే సమయంలో కూడా మీలోని శక్తిని మేల్కొల్పుతూ ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తి నాలో ఒక భాగంగా ఉంది. ఆ గొప్ప శక్తి నన్ను ఇరవై ఒక్క రోజుల్లో ఈ ప్రపంచానికి నేను ఒక సంపన్నుడిగా పరిచయం చేస్తూ అవకాశాల వెల్లువ నా చుట్టూ వచ్చేలా చేస్తున్నందుకు నా కృతజ్ఞతలు. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీ రేపటి భవిష్యత్తుని మీరు డిజైన్ చేసుకుంటూ, సృష్టించుకుంటూ, క్రియేషన్ బుక్ లో రాసుకుంటూ, ఇష్టంగా ప్రేమతో కృతజ్ఞతలు చెప్తూ ఆ జీవితాన్ని ఆల్రెడీ పొందినట్టుగా, అప్పుల నుంచి బయటపడ్డట్టుగా, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా చక్కగా జీవిస్తున్నట్టుగా, ఒక సంపూర్ణ ఆరోగ్యంతో అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నట్టుగా, అన్ని అవకాశాలు మీ డోర్ దగ్గరికి మీ ఉన్న చోటకే వస్తున్నట్టుగా ఆపర్చునిటీస్ అలా ఊహించుకుంటూ ప్రేమతో కృతజ్ఞతలు చెప్తూ ఆ విశ్వశక్తులకు చేతుల పైకెత్తి వీలు కుదిరినప్పుడల్లా అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ ఉన్న అప్పుల్ని తీసేసి, మనుషుల్ని, నెగిటివ్ మనుషుల్ని దూరంగా జరిపేసి, నాకు కావాల్సిన విలువైన ప్రపంచాన్ని, నాకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్, నాకు కావాల్సిన ఫ్రెండ్ని, నాకు కావాల్సిన రిలేషన్స్, నాకు కావాల్సిన కంపెనీని, మీకు కావాల్సిన ఏదైతే ఉందో అన్నింటిని నా కోసమే పునఃసృష్టి చేస్తుంది. Thank you అంటూ ఈ కృతజ్ఞతల పరంపర కొనసాగించండి. మీ జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అనుమానాన్ని తీసేసి ప్రేమను నింపి నమ్మకాన్ని పెంచుకుని విశ్వాసాన్ని పెంచుకుని మీరు ఈ ప్రకటనలన్నీ చేస్తూ, నేను చెప్పిన వాక్యాలని పదే పదే చేస్తూ, వేరే ఏ నెగిటివ్ వ్యక్తికి దగ్గరగా కాకుండా మౌనంగా మారిపోయి ఇరవై ఒక్క రోజులు ప్రపంచాన్ని మర్చిపోయి దీని మీదే శ్వాస ప్రాణం పెట్టేసినప్పుడు చూడండి ఎలా జరుగుతాయో మీరే ఆశ్చర్యపోతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.